ప్రభునందు ప్రియులారా, నజరేయుడైన యేసు నామములో మీ అందరికీ హృదయపూర్వకమైన వందనాలు తెలియపరచుకుంటున్నాను. యేసు ఆశ్రయపురం గుర్రంగూడ ఎల్బీ నగర్ దగ్గర హైదరాబాద్లో ప్రతి శనివారం కూడా స్వస్థత, విడుదల, అభిషేక ప్రార్థనలు జరుగుతున్నాయి. ఎంతోమంది ఆ స్థలానికి రోగులను తీసుకుని వచ్చి అద్భుతమైనటువంటి విడుదల పొంది సంతోషంగా వెళుతున్నారు. మంత్రశక్తులతో పీడింపబడుతున్నట్లయితే, ఏదైనా చీకటి శక్తులతో పీడింపబడుతున్నట్లయితే రండి, నజరేయుడైన యేసు నామములో స్వస్థత పొంది వెళ్తారు. ఆమేన్. God bless you.
హల్లెలూయా, హల్లెలూయా, ఆమేన్. హల్లెలూయా, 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 హల్లెలూయా. విడుదల యేసుక్రీస్తు నామములో విడుదల. I deliver in the name of Jesus. యేసుక్రీస్తు నామములో మీరు విడుదల పొందుదురు గాక. ఎవరైతే బంధించబడ్డారో, ఎవరైతే శాపముతో బంధించబడ్డారో, ఎవరైతే దురాత్మతో బంధించబడ్డారో, అనేకమైన బంధకములను ఇప్పుడే యేసు నామములో విడుదలపరుచుతున్నాను. ఆమేన్. హల్లెలూయా, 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 నీ సిలువయే నీ రక్తం నాకు శరణం, నీ ప్రేమ నీ కరుణ నాకు అభయం.
హల్లెలూయా.
అలసి ఉన్నానయ్యా, ఆలస్యం చేయకయ్యా, డాడీ మీ సన్నిధి వచ్చానయ్యా, నాతో మాట్లాడవా.
చేరొచ్చిన మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో యేసు ఆశ్రయపురం గుర్రంగూడ నుంచి మీ అందరికీ శుభములు కలుగునుగాక. ఆమేన్. దేవునికి మహిమ కలుగునుగాక. ఈ సమయంలో వచ్చిన ప్రతి బిడ్డను తండ్రి చూస్తున్నాడండి. ఆమేన్. అక్కడ నేను అదే చూసినప్పుడు నాకు దుఃఖం వచ్చింది అన్నట్టు ఆయన. ఆమేన్, హల్లెలూయా. అందరు ఇట్లా హల్లెలూయా. చాలా ఆశతో వచ్చారు. టీవీలో మీరు చూస్తున్నారు, టీవీలో చూస్తున్నారు, ఇప్పుడు వచ్చి డైరెక్ట్గా చూస్తున్నారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మరి ఈరోజు ఎవరు ఇక్కడ అందరికీ ఉంటుంది ఆశ, పాస్టర్ గారు నాతో మాట్లాడతారు, నా కొరకు ప్రార్థన చేస్తారు అని ఉంటుంది. ఇంకా అక్కడ ప్రార్థన చేస్తున్నప్పుడు కొంతమంది తొందర ఉన్నది మనసులో, ఇప్పుడు వాళ్ళు నెమ్మది అయిపోయారు. చప్పట్లు కొట్టండి గట్టిగా. ఆమేన్. ఎందుకంటే వాక్యం కూడా ఉంది, నా సన్నిధిలో ఒక్క దినము గడిపితే 1000 దినముల కంటే అది శ్రేష్టము. హల్లెలూయా. ఒక్క దినము మనం ఇలా గడుపుతున్నాం కదా, 1000 దినాల కన్నా శ్రేష్టం. ఈరోజు ఇప్పుడు కొన్ని అద్భుతాలు మీరు కళ్ళారా చూడబోతున్నారు. ఆమేన్, హల్లెలూయా. యేసయ్య నామానికి మహిమ కలుగునుగాక. Hallelujah, hallelujah. Thank you Jesus, thank you Lord, hallelujah. బాగా చప్పట్లు కొట్టండి, చప్పట్లు. దిగిరా దిగిరా యేసయ్యా, నీవు దిగిరా యేసయ్యా అనండి. కమడంతో జీసస్ నువ్వు దిగిరామని చెప్తా. దిగిరా యేసయ్యా, నీవు దిగిరా యేసయ్యా, ఆనంద తైలము అభిషేకము దిగి వచ్చునట్లు దిగిరా యేసయ్యా, నీవు దిగిరా యేసయ్యా. ఎంతమంది వ్యాధితో ఉన్నారు, ఎంతమంది బాధతో ఉన్నారు, ఎంతమంది అప్పులతో ఉన్నారు, రకరకాలైన శోధనలు ఎంతమందికి ఉన్నాయో అన్నీ తీరిపోవాలి. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. అన్నీ తీరిపోవాలి. ఆమేన్, హల్లెలూయా. ఒకటి వాక్యములో ఒక మాట గుర్తు చేస్తాను. ఏంటి అంటే, శక్తి చేత కాదు, బలముతో కాదు, నా ఆత్మ ద్వారా కార్యము చేస్తాను అంటాడు. అంతేనా కదా? ఆమేన్. సుదర్శన్ గారు దేవుడు మిమ్మల్ని బాగా వాడుకుంటున్నాడు అని చెప్తారు. మీరు ప్రార్థన చేస్తే ఏమైనా జరిగిపోతుంది అని చెప్తారు నాకు. నేనేం మాట పట్టించుకున్నది. నీవు దేవుణ్ణి ఏది అడిగితే అది దేవుడు ఖచ్చితంగా ఇస్తాడు. నమ్ముతున్న వాళ్ళు చప్పట్లు కొట్టాను గట్టిగా. ఏది అడిగితే. అందుకనే యేసుప్రభు అంటాడు కదా, మీరు మీ పిల్లలు రొట్టెని అడిగితే రాయిస్తారా?
చేపను అడిగితే పామిస్తారా? మీరు చెడ్డవారై ఉండి మీ పిల్లలకు మంచి ఈవులు ఇవ్వాలనుకుంటారు కదా. ఆమేన్, హల్లెలూయా. యేసయ్య కూడా అంతే దేవుని బిడ్డలారా, యేసయ్య కూడా అంతే. ఆయన మనకు తండ్రి. ఆమేన్. ఎప్పుడైనా చూడండి, యేసయ్యలో మన తల్లి కంటే మన తండ్రి కంటే ఎక్కువ ఎక్కువ ప్రేమ మనకి కనపడుతుంది. మన తల్లిదండ్రులు మనకి లిమిట్స్ ఇస్తారు. ఆస్తి ఇచ్చినప్పుడు రే నీకు ఇక్కడ ఇంతే ఇంత ఇది ఉండాలి, వాడు ఇక్కడ ఉండాలి, వీడు ఇక్కడ ఉండాలి, లేదంటే అది అంత ఉండాలి ఇంత ఉండాలి అని చెప్తారు. ఏ దానికైనా సరే లిమిట్ ఇస్తారు. కానీ యేసయ్య మనకి అన్లిమిటెడ్ అండి తండ్రి. హల్లెలూయా, హల్లెలూయా. ఆరోగ్య విషయంలోనూ నీ యొక్క దీవెన విషయంలోనూ నీకు ఆయన ఏది చేయాలనుకుంటున్నాడో, నీ మనసు ఏముందో అది ఆయన చేస్తాడు. ఆమేన్. ఎవరికైనా మీరు ఒక వస్తువు కొనుక్కుంటున్నాను అని చెప్తారనుకోండి, ఆయన నీకెందుకు అది అంటారు. కానీ నువ్వు యేసయ్యకి చెప్పు, దానికంటే శ్రేష్టమైనది నీకు ఇస్తాడు. చప్పట్లు కొడదామా గట్టిగా? చప్పట్లు కొడదాం గట్టిగా. ఆమేన్. శ్రేష్ఠ నీకెందుకన్నా అది అన్నాడు, ఇది ఇవ్వను అన్నాడు. ఈ సంవత్సరం కాదు వచ్చే సంవత్సరం ఇస్తా అట్లా ఏం చెప్పరు. మనం ఏది అడుగుతామో అది ఆయన మనకి ఇచ్చేస్తారు. ఆమేన్, హల్లెలూయా. ఇప్పుడు కొన్ని ప్రార్థన అవసరతలు ఉన్నాయి. మీలో చాలామంది నేను తెలిసిన వాళ్ళు ఉన్నారు, టీవీలో చూసిన వాళ్ళు ఉన్నారు, ఎవరైనా చెప్తే వచ్చిన వాళ్ళు ఉన్నారు, యూట్యూబ్లో చూసిన వారు ఉన్నారు. దయచేసి అందరికీ దేవుడు మేలు చేయాలి. మీ అందరికీ ఎలాగా స్వస్థత కలగాలో ఆ విధంగా నేను ఆలోచన చేసి మీ కొరకు ప్రార్థన చేయటానికి నేను సిద్ధంగా ఉన్నాను. దాదాపుగా ఇక్కడున్న ఈ మంది కాదు, ఇంకా ఇంతమంది ఎక్కువ వచ్చినా కూడా దేవుడు కార్యం చేస్తాడు. దేవునికి స్తోత్రం. దేవునికి అసాధ్యమైంది లేదు. దేవుడు కార్యం చేస్తాడు. ప్రతి ఒక్క బిడ్డ జీవితంలో దేవుడు కార్యం చేస్తాడు. ఆయన మహిమ మేము మీ మధ్యలో దిగి వస్తుంది. అభిషేక ప్రార్థన జరుగుతుంది. అప్పుడు అందరి దగ్గరికి నేను వస్తాను. దయచేసి ఎవరు టెన్షన్ పడక్కర్లేదు. మీ కొరకు ప్రార్థన చేయలేని వచ్చాను. కాబట్టి మీరు ఎంత ఆశతో ఉన్నారో, ఇక్కడ నాకు చాలా మంది అప్పుడు ఫోన్లు చేస్తూ ఉన్నారు. ఏమనంటే విజయవాడలో మీటింగ్ పెట్టాలంటే ఎవరి మాట వద్దు, దేవుడు మాకు చెప్తారులే, అప్పుడు వస్తామన్నాం, అందుకే వచ్చాం. ఇప్పుడు ఒక పేరు చదువుతారు, దయచేసి వారు లేచి నిలబడండి. నేను వారి గురించి ప్రార్థన చేస్తాను. ఆమేన్. చప్పట్లు కొట్టండి, అందరూ వస్తున్నారు. కొంచెం లైట్ గిటార్ ఏదో కొంచెం సౌండ్ అంతే, ట్రంపెట్ గిటార్. అమ్మ వందనాలు, మేము గుర్తుపడతలేదు మిమ్మల్ని, చెప్పండి.
వందనాలు. అది పెదవేగి మండలం అండి, ప్రకాష్ నగర్, ఏలూరు జిల్లా.
పెదవేగి మండలమా? ఓకే, చెప్పండి.
మూడు సార్లు వచ్చానండి.
భువనగిరి కూడా వచ్చారు మీరే కదా, బ్లడ్ ఏదో
వచ్చాను.
బాత్రూమ్కి వెళ్తుంటే క్యాన్సర్ వచ్చిందండి.
అమ్మా
క్యాన్సర్ వచ్చింది నాకు, 4 సంవత్సరాలు అయింది. బాత్రూమ్కి వెళ్తుంటే బీడింగ్ పడేది. నేను మీ దగ్గరికి వచ్చాక తగ్గిందండి. మళ్ళీ భువనగిరి వచ్చాను, నాకు కొంచెం పర్వాలేదండి, మొత్తం తగ్గింది.
ఆమె.
మళ్ళీ కాళ్ళు తిమ్మిరి వస్తుంది, తగ్గటం లేదని వాళ్ళు వచ్చాను.
ఓకే, అంటే బాత్రూంలో బ్లడ్ వస్తుందా?
అప్పుడు వచ్చేదండి, ఇప్పుడు లేదు.
ఎన్ని ఎన్ని ఎంతకాలంగా?
నాకు 7 నెలలు అవుతుందండి మీ దగ్గరకు వచ్చి.
అది కాదు, ఎన్ని సంవత్సరాలు ఉందా బాధ మీకు?
నాకు 4 సంవత్సరాలు అయిందండి క్యాన్సర్ వచ్చి. అయ్యే కీమోలు రేడియేషన్ పెట్టాక 3 సంవత్సరాలు అలాగొచ్చింది, తగ్గిపోయింది.
అంటే కీమోలకి తగ్గిపోయిందమ్మా.
కీమోలోను రేడియేషన్ పెట్టారండి, లేదండి మీ దగ్గరకు వచ్చాక తగ్గింది, మీ దగ్గరకు వచ్చాక తగ్గింది.
మరి అది అక్కడ కూర్చున్నప్పుడు ప్లాన్ వేరు ఉంటుంది, ఇక్కడికి వస్తే ప్లాన్ మారిపోతుంది.
అదే
చప్పట్లు కొట్టాడు గట్టిగా. అంటే ఏ ఊరు అన్నారు అది?
మాది ప్రకాష్ నగర్ అండి, పెదవేగి మండలం, ఏలూరు జిల్లా.
పెదవేగి మండలం, ప్రకాష్.
ప్రకాష్ నగరు మాది గ్రామం, ఏలూరు దగ్గర.
చాలా ఫస్ట్ మీరు గుర్రం కూడా వచ్చేటప్పుడు బాధలో వచ్చారు.
గుర్రంగూడ వచ్చాను, బాధలో వచ్చాను.
అంటే కీమోలు పెట్టినా అది పెట్టినా అప్పుడు తగ్గలేదు.
కీమోలు అయ్యి క్యాన్సర్కి పెట్టారండి, గర్భసంచి క్యాన్సర్. అవి పెట్టాక బ్లీడింగ్ వస్తుంటే మా అమ్మగారిని తీసుకొని వచ్చానండి.
ఆహా,
అమ్మగారికి కడుపులో గెడ్డ అంటే వచ్చాను. అలాగే నేను అక్కడికి వచ్చాక నాకు ఆ బ్లీడింగ్ బాత్రూమ్కి వెళ్ళేది తగ్గిందండి. 7 నెలల పైన అయిందండి తగ్గి.
చప్పట్లు కొడుతాం గట్టిగా. భువనగిరి మనకి 2 చోట్ల ప్రార్థన జరుగుతుంది. ఒకటి శనివారం ఏమో గుర్రం కూడా, యేసు ఆశ్రయపురం గుర్రం కూడా శనివారం. అలాగే మంగళవారము భువనగిరిలో జరుగుతుంది. ఈ తల్లి అక్కడికి వచ్చారు, తర్వాత ఇక్కడ కూడా వచ్చారు. కొంచెం నేను గుర్తుపెట్టాను.
వచ్చానండి, భువనగిరి వచ్చానండి.
ఓకే, ప్రభుకి మహిమ. ఏలూరు అంటే మేము కొంచెం గుర్తుపెట్టాను. చప్పట్లు కొడతాం మరోసారి.
అలాగే వాళ్ళ మా కోళ్ళ గారికి నిర్ణయ ఆపరేషన్ పడుద్ది అంటున్నారండి.
ఆమె.
అది కూడా పడకూడదంటే పడకుండా ఉంటే మాది కూడా ఒక సాక్ష్యం చెప్పుకోవాలని వాళ్ళ గట్టిగా వచ్చాను.
Okay okay okay, right, thank you Jesus. Amen. పట్టుకోండి. Fire in the name of Jesus. చప్పట్లు కొట్టండి గట్టిగా. ఆమె. లేపండి, లేపండి. హల్లెలూయా. పట్టుకో, పట్టుకో, పట్టుకో. The Holy Spirit. Amen. చప్పట్లు కొట్టండి గట్టిగా, చప్పట్లు కొట్టాలి. హల్లెలూయా.
హల్లెలూయా,
కొడు, లేపో, సౌండ్ లేపు ఇంకా.
హల్లెలూయా, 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 హల్లెలూయా,
చేతులు పైకెత్తి. Thank you. ఈ తల్లి ఏదైతే బలహీనతలతో ఉన్నారో, ఏ బాధలతో ఉన్నారు, ఏ వ్యాధులతో ఉన్నారు, యేసు క్రీస్తు అధికారములలో
హల్లెలూయా, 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 హల్లెలూయా.
ఆమేన్, ఆమేన్. ఎవరో
పరిశుద్ధాత్మ నీకే స్తోత్రం, పరిశుద్ధాత్మ నీకే స్తోత్రం.
ఆమేన్. ఎవరు మీ వాళ్ళు ఎవరు వచ్చారు? ఎవరు?
మా అమ్మాయిని తీసుకొచ్చానండి వాళ్ళ.
ఏది ఏమైంది ఆవిడికి?
ఆవిడకి షుగరా బీపీ అండి.
షుగర్ బీపీ ఎక్కడుంది? చెయ్యొత్తమ్మా, నిలబడి చాలు.
విజయవాడ అండి ఆవిడది.
విజయవాడేనా?
ఇంకా చాలామంది వచ్చేవాళ్ళు, చెప్పలేదు. నేను నిన్న టీవీలో చూసి వచ్చానండి.
మేము ఒక్కరోజు 2 రోజులు వేసాం, ఎక్కువ వేయలేదు.
నిన్నే చూశానండి.
ఓకే, చాలు చాలు. Okay, praise the lord, hallelujah. దేవునికే మహిమ కలుగును గాక. ఆమేన్, హల్లెలూయా.
Praise the lord. దేవునికి స్తోత్రము. మీ అందరికి వందనాలు. యేసు ఆశ్రయపురము ప్రతి శనివారం కూడా స్వస్థత విడుదల ప్రార్థన జరుగుతుంది. మరి కొంతమంది తలకాయ నిండా పుండ్లున్న వాళ్ళు వస్తున్నారు, 4th stage cancer వాళ్ళు వస్తున్నారు, పక్షవాతం కలిగినటువంటి వాళ్ళు వస్తున్నారు. ఎన్నో రకాలైన శోధనలతో, చేతబడులతో, దురాత్మతో బాధపడుతున్న వస్తున్నారు, విడుదల పొందుతున్నారు. ప్రతిరోజు జరిగే ప్రోగ్రాం మీరు కళ్ళారా చూస్తున్నారు. అలాగే ప్రతి మంగళవారం కూడా భువనగిరిలో యేసు ఆశ్రయపురం ఉన్నది. భువనగిరిలో దయచేసి ప్రతి మంగళవారం కూడా అక్కడ కూడా స్వస్థత ప్రార్థన జరుగుతుంది. మరి మీకు అవకాశం ఉన్నవాళ్ళు శనివారం అయితే గుర్రంగూడ, మంగళవారం అయితే యేసు ఆశ్రయపురము భువనగిరికి రండి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశ్రయించును గాక. Amen, amen. God bless you. Praise
సాక్ష్యం చెప్తా వస్తున్నారా? ఏం జరిగింది మీకు? ఏమైనా జరిగిందా? రా పైకి రా. ఇక్కడ నేను ప్రార్థన చేస్తే నా వాక్యం రోజు వింటున్నావా? పట్టుకో.
నేను వాక్యం రోజు అంటున్నా, నా దగ్గరికి రా, నేను బాగు చేస్తాను అంటున్నాను. నేను నల్ల మోకాళ్ళు నొప్పులు, కాళ్ళు చేస్తాడు, భలే బాధపడుతున్నా. నీ దగ్గరికి ఎప్పుడైతే నువ్వు వద్దాం అనుకుంటున్నాను అవన్నీ అవి తగ్గిపోయింది నాకు.
ప్రార్థన ఏం చేయలేదు. చప్పట్లు కొట్టాడు గట్టిగా, పట్టుకో. Fill the Holy Spirit, పట్టుకో. ఆమేన్. చప్పట్లు కొట్టాలి గట్టిగా. లేపో. హల్లెలూయా. ఓ ఓ ఓ పట్టుకో, పట్టుకో. ఆమేన్. నొప్పులన్నీ కూడా
నీకే స్తోత్రం, నీకే స్తోత్రం, స్తోత్రం, నీకే స్తోత్రం, స్తుతి పాత్రుడా నీకే స్తోత్రం.
ఏ ఊరు అసలు మీది?
దుండుపాలెం, తెనాలి దగ్గర దుండుపాలెం.
ఇక్కడేనా?
తెనాలి దగ్గర దుండుపాలెం.
అంటే నొప్పులు అంటే ఏంటి?
నాకు నరాలు బలహీనత ఉందండి, ఒంటెలు అందరికీ అయ్యి పడిపోతాయి.
పడిపోతుందా? ఫోన్లో మాట్లాడామా? ఫోన్లో మాట్లాడామా?
నువ్వు కాల్ చేస్తున్నాను, నాకు చదువు లేదు, ఫోన్ చేస్తాను, నువ్వు అందరితో మాట్లాడుతున్నావు, నువ్వు నాతో మాట్లాడుతావు.
ఇప్పుడు తగ్గిపోయిందా?
అప్పుడు కొంచెం సుమారుగా ఉంది.
కొంచెం ఎట్లాను చప్పట్లు కొట్టాడు గట్టిగా. హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
పడుకో, పడుకో, పడుకో.
హల్లెలూయా, హల్లెలూయా.
అలా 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 చూడకూడదు. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా.
అయ్యా నన్ను బలహీనత అయ్యా, నాకు ఆయాసం బాగుంది. రోజు రోజు ఉంటాయి వాక్యం. అందరూ నేను కాల్ చేస్తున్నా, నా కాలు ఎత్తడంలా, నువ్వు అందరూ ప్రార్థన చేస్తున్నావు, నాకు ఆ కొద్దిగా ఆయాసం ఉంది.
టీవీలో చూస్తున్నప్పుడు మంచిగా అయిపోయా.
మా పొద్దున పూట మాటిపో అన్నీ ముందు వరుసనే వింటానే ఉంటున్నా.
హల్లెలూయా.
మాడోళ్ళకి 3 సంవత్సరాలు అవుతుందయ్యా. పేరు మణిమ్మ.
చెప్తా చెప్తా. నువ్వు టీవీ చూస్తున్నప్పుడే కదా వచ్చింది నీకు స్వస్థత, అవునా?
అవును
ఓకే, వెళ్ళిపో. రైట్ రైట్.
అయ్యా వస్తా.
ఆమె వెంకయ్యమ్మ, నాలిక క్యాన్సరా?
వెంకాయమ్మ
ఏ ఊరి మీది?
మాది పెదలంక. నేను క్యాన్సర్ వచ్చి 4 ఆపరేషన్ చేశారు. అయ్యగారి కాడికి వెళ్ళిన తర్వాత హైదరాబాదు నాకు తగ్గింది. మాట కూడా రాదన్నారు, అన్నం తినలేకపోయాను. దేవుని కృప వలన అయ్యగారి ప్రార్థన వల్ల నాకు తగ్గి ఇప్పుడు అన్నీ తింటున్నాను. దేవునికే స్తోత్రం, అయ్యగారికి వందనాలు. కొడుకు కోళ్ళు కూడా వచ్చి
ఈ మనిషి ఏ ఊరి మీది?
పెదలంకయ్య
అప్పుడు హైదరాబాద్కు వచ్చినప్పుడు నాలుకకి ఏమైంది?
ఆపరేషన్ చేశారయ్యా, క్యాన్సర్ అని చెప్పి 4 కోసారు, మడతేసి కుట్టారు.
కోసారా, కట్ చేశారా?
అది ఊడొచ్చిందంట. ఏసయ్య అన్నానంట, ఊడొచ్చింది.
ఇంత లోతు గుంట ఉంది కదా నాలుకలో, ఇంత లోతు, ఇంత గుంట ఎంత ఉంది?
గాయం ఉంది, గుంట అంత ఉందయ్యా.
అంత లోతుకి గుంట ఉంది.
మెతుకులు కూడా పోయి రాలేకపోయా, తినలేకపోయా దాన్ని. అయ్యగారి కాడికి ప్రార్థనకు వచ్చిన తర్వాత గుంట పూడింది. నేను అన్నీ తినగలుగుతున్నాను దేవుని కృప వలన, అయ్యగారి ప్రార్థన వలన. దేవునికి మహిమ కలగాలి.
మనిషి ఎంత లావున్నావు అప్పుడు?
ఇప్పుడు సన్నగా ఉండాలయ్యా,
ఎంత సన్నగా ఉన్నావు అప్పుడు?
చాలా తగ్గిపోయాను, ఇప్పుడు లావు అయిపోయాను.
మీ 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 ఊరు వాళ్ళు ఇంకా వచ్చారా ఇక్కడ? నువ్వు ఒకదాని వచ్చావా?
కొడుకు కాళ్ళు మక్కలు
చేతులు ఎత్తండి, మిమ్మల్ని ఏం వీడియో తీరు. చేతులు ఎత్త. ఏళ్ళు ఊరు వాళ్ళు ఎక్కడ?
అదిగో అదన్నాడు కొడుకు
ఒక మనిషి ఎత్తుతున్నారు, ఇద్దరు, ముగ్గురు, ఎంతమంది ఉన్నారు?
మక్కళ్ళు ఉండారు.
వీళ్ళ ఊరు, వీళ్ళ ఊరు
మా ఊరు కొడుకు కోళ్ళయ్యా, అది వాళ్ళు చేతులు ఎత్తే శ్యామల వాళ్ళు ఊరోళ్ళు వచ్చారు.
ఏరి కొడుకు కోళ్ళు ఏరి వాళ్ళు వచ్చారు. శ్యామల వాళ్ళు కూడా వచ్చారు.
అక్కోళ్ళు
హల్లెలూయా. ఈ తల్లి వచ్చినప్పుడు మాట లేదు, మాట లేదండి.
అవునయ్యా.
ఈ తల్లి వచ్చినప్పుడు మాట లేదు. మనిషి సన్నగా. అప్పటికి భోజనం ఉందా? తింటావా?
లేదయ్యా, తినలేకపోయాను.
అప్పుడు ఎంత, ఎప్పటి నుంచి తినలేదు అప్పుడు?
అంత అసలు ఆపరేషన్ చేసిన కానీ తినలేదు,
అంటే ఒక నెల, 2 రోజుల, ఒక రోజు అట్లా
2-3 నెలల దాకా సరిగ్గా తినలేదు.
సన్నగా అయిపోయారు, చాలా బలహీనంగా వచ్చారు. నాలుకలా తీస్తే లోపల ఎంత గుంట కనపడుతుంది.
అవునయ్యా,
మరి రెండోసారి వచ్చినప్పుడు నేనే గుర్తుపట్టలేదు, అంత మంచిగా అయిపోయారు. చప్పట్లు కొడదాం గట్టిగా, ఆమేన్. ఈమె వలన ఇంకా వీళ్ళ ఊరు వాళ్ళు వచ్చారు, వీళ్ళ చర్చికి వెళ్ళే వాళ్ళు కూడా వచ్చారు. అందరూ బాగుపడిపోతున్నారు కదా.
బాగుపడ్డారయ్యా.
90 ఆమె సుశీలమ్మకి ఎన్ని వయసు ఎంత? సుశీలమ్మ బ్లడ్
70 సంవత్సరాలయ్యా.
70 సంవత్సరాలు ఆవిడకి ఓవర్ బ్లీడింగ్ అయిద్దా? ఆమె నాకు ఈమె చెప్తే ఫోన్ చేశారు. చేస్తే నేను ఫోన్లో ఏసునామములో ఆమెన్, ఇప్పుడే ఓవర్ బ్లీడింగ్ ఆగిపోంటే ఆగిపోయింది ఆవిడకి. చప్పట్లు కొట్టాను గట్టిగా, ఆమెన్. పట్టుకోండి అమ్మా, జాగ్రత్త పట్టుకో, ఆమెన్. Thank you లో.
అలా పడుకో. ఆమేన్. లేపు. ఆమేన్. చప్పట్లు కొడదాం గట్టిగా.
స్తోత్రం నీకు స్తోత్రం, స్తుతి పాత్రుడా నీకు స్తోత్రం, స్తోత్రం నీకు స్తోత్రం, స్తుతి పాత్రుడా నీకు స్తోత్రం.
నన్ను చూడు అమ్మా. మీ ఊరోళ్ళు ఎంతమంది బాగుపడ్డారో చెప్పు, ఒక పేరు చెప్పు.
బాగుపడ్డారు. కాలు మేరకు కాలు నొప్పి తగ్గిందయ్యా.
మేరత్త కాళ్ళు నొప్పి తగ్గింది.
కృష్ణవేణికి కూడా బాగుంది ఆరోగ్యంగా.
కృష్ణవేణి ఇంకా
నరసింహన్నాయుడు అయ్యా ఎలా వస్తామన్నారు, మరి వచ్చారు లేదు. తగ్గింది ఆయనకు కూడా. అన్నయ్యకి క్యాన్సర్ అయ్యా, క్యాన్సర్.
ఏమైంది ఆయనకి? క్యాన్సరేనా? ఇంకా
వచ్చారయ్యమ్మ తోడు వాళ్ళందరూ అందరూ బాగానే ఉంది.
ఒక ఆవిడ చెప్తుంది, కృష్ణవేణి ఆవిడ, వాళ్ళు మా చుట్టాలు నువ్వంటే కొంచెం దూరం వాళ్ళు మంద కదా, ఎన్ని టాబ్లెట్లు మింగారు.
కృష్ణవేణయ్యా, కృష్ణవేణయ్యా.
హల్లెలూయా, దేవునికి మహిమ.
హల్లెలూయా, స్తోత్రం.
ఇంకా ఈ తల్లి కంగారు పడుతుంది. ఇంకా ఉన్నారు వాళ్ళు, ఫోన్లోనే వాళ్ళు స్వస్థత పొందిన వాళ్ళు ఉన్నారు. చప్పట్లు కొట్టండి గట్టిగా. ఆమేన్, హల్లెలూయా. చప్పట్లు కొట్టండి గట్టిగా. యేసు రక్తమే జయం.
అన్నమ్మ శ్యామ్ ప్రసాద్, గుంటూరు. కడుపులో రాయి, పక్షవాతం, మానసిక సమస్య, నోటి క్యాన్సర్.
లేవండి లేవండి. బోన్ క్యాన్సర్
నోటి క్యాన్సర్, పక్షవాతం, మానసిక సమస్య.
శ్యాంప్రసాద్ రా రా త్వరగా. బోన్ క్యాన్సర్ అంట, అంటే ఇది స్పాట్లో తగ్గిపోద్ది కాబట్టి పిలుస్తున్నాము. Praise lord. నోటి క్యాన్సర్ ఆపరేషన్ అయ్యి మరల గడ్డలు వచ్చాయి. నీకేనా? మీ అమ్మగారికి క్యాన్సర్. ఇదిగో ఇదిగో అది వాళ్ళు ఎవరు రండి మరి రండి, మీరు కూడా పైకి వచ్చేయండి. మీరేమవుతారు వాళ్ళకి? వైపా అక్కడ నిలబడి. ఏ ఊరు? గుంటూరేనా మీది? అక్కడ నిలబడి, అటుండండి అటుండండి. ఆమేన్, హల్లెలూయా. అటుండు తీయి మైకులు నేను పెట్టమన్నప్పుడు పెట్టండి. చప్పట్లు కొట్టండి, అందరూ చప్పట్లు కొట్టండి. కడుపులో రాయి ఎవరికి? ఇక్కడ పేరు కడుపులో పక్షవాతం, మానసిక సమస్య. మీకేనా పక్షవాతం? మీకేనా?
మూతేనయ్యా, నాకే మూతి వంకర వచ్చింది.
ఎప్పుడు వచ్చింది అది?
వచ్చే 5-6 సంవత్సరాలు అయిందయ్యా.
5-6 సంవత్సరాలు. ప్రభు తల్లిని దర్శించండి. హల్లెలూయా.
పసరతిత్తులో రాయిందయ్యా, పసరతిత్తులో రాయింది.
కరిపోతుంది. చప్పట్లు కొడతాం గట్టిగా. కళ్ళు మూసుకోమ్మా. హల్లెలూయా, హల్లెలూయా. 5 5 5 5 5 5 5 5. యేసు నామములో, యేసు నామములో. హా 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 హా. జీసస్. ఆమేన్, ఆమేన్. దీనికి ఏమైంది?
6 నెలలు అవుతుందండి. 6 నెలల నుంచి మౌత్ క్యాన్సర్ వచ్చి.
గుంటూరులో ఉంటారా? టీవీలో చూస్తారా మీరు?
గుంటూరులో ఉంటాం. చూస్తాం.
అక్కడికి రాలేదు.
రాలేదు, వద్దాం అనుకున్నాము, ఇక్కడికి పెట్టారని చెప్పింది.
ఏం పని చేశారు ఈయన?
మున్సిపాలిటీలో చేస్తారు.
మున్సిపాలిటీలో చేస్తారు. అమ్మాయి అన్ని పట్టుకోండి, అది అక్కడ పెట్టేసి. యేసు నామములో పూర్తిగా I deliverance in the name of Jesus. ఈ నోటి క్యాన్సర్ నుండి పూర్తిగా విడుదల పరుస్తున్నాం, పూర్తిగా విడుదల పరుస్తున్నాం తండ్రి. తన హృదయాన్ని చేతులు సమర్పిస్తున్నాం. అద్భుతాన్ని చేయండి యేసు నామములో. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. తల్లిని కూడా దీవించి పూర్తిగా విడుదల పరచండి ప్రభా. ఈ కార్యములు గంభీరములు, ఆ కడుపులో ఉన్న రాళ్ళు కరిగిపోవును గాక, శరీరంలో ఉన్న ప్రతి శోధన తొలగిపోవును గాక యేసు నామములో. ఆమేన్. God bless you. Hallelujah. Next, త్వరగా త్వరగా. ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
మీరు భీమడోలా ఎక్కడో చెప్పారు, నాకు గుర్తుంది.
భీమడోలు అండి, భీమడోలు.
భీమడోలా. మీరేం చదువుకున్నారు?
నేను MSc DEd అండి.
నాతో ఏం చెప్పారు?
కూలి పనికి వెళ్తున్నాను చెప్పి.
కూలి పని చేస్తున్నారు. ఈ పాపేనా? ఈ ఇద్దరు ఎవరు?
ఈ
ఇలా. ఆహా. ఏమైందా పాపకి?
పాపకి eye cancer,
Eye cancer. ఏ హాస్పిటల్ చూపించారు?
Vijayawada Rainbow hospital,
అదొకటేనా ఇంకెక్కడన్నా?
Vijayawada LV Prasad hospital రెండు.
రెండు. ఏమి చెప్తున్నారు వాళ్ళు అక్కడ?
కన్ను తీసేయాలన్నారు.
తీసేయాలన్నారా? అప్పుడు మేము ఫోటో తీసుకోలేదు మిమ్మల్ని, మైకి పెట్టు. అప్పుడు కన్ను ఈ పాప ఏంటి సిగ్గుపడుతుందా? రెండు కళ్ళు ఇప్పుడు మంచిగా అయినాయా? అప్పుడు ఎట్లా ఉండే కాళ్ళు?
కన్ను వాటర్ కారి చాలా ఇబ్బందిగా ఉండేది.
ఎంత సేపట్లో తగ్గిపోయింది అది?
మేము హైదరాబాద్ వచ్చాం లాస్ట్ మంత్. మీరు ప్రార్థన చేయగానే ఆ నెక్స్ట్ డే మేము హాస్పిటల్కి వెళ్ళాము. హాస్పిటల్ గేట్ దగ్గర ఉండి మీకు ఒకసారి ఫోన్ చేసి ప్రార్థన చేయించుకుని వెళ్ళాము. డాక్టర్లే అప్పటి వరకు కీమోస్ చేసినప్పుడు తీసేయాలి తీసేయాలి అన్నవారు కన్ను.
కన్ను. ఓకే.
మీరు ప్రే చేసిన తర్వాత కన్ను చాలా బాగా రెస్పాన్స్ ఉంది, కన్ను ఉంచుతాము మేము అని చెప్పారు.
పాపం చదువుకున్నారు, ఉద్యోగం రాలేదు. భీమడోలా మీది?
భీమడోలు పక్కన దోపచర్లను.
దోప్చర్ల అని చెప్పారు. ఓకే, మంచిది. ఈమె చాలా ఏడుస్తుంది, ఈ పాప వల్ల చాలా ఏడుస్తుంది. అంటే అసలు ఏమని మీకు అనిపించేది? వాళ్ళు కన్ను తీసేయాలన్నారు కదా, అప్పుడు ఏమనిపించిందమ్మా? అక్కడ అందరితో చెప్పు.
మేము చచ్చిపోదాం అనుకున్నాం,
మీరు చనిపోతారా ఈమె కోసమా?
మేమందరం చచ్చిపోదాం అనుకున్నాం.
మీరు చచ్చిపోవటం ఏంటి?
మా పాపను అలా చూడలేక
ఆహా, గుడ్డి కన్ను తీసేస్తే చూడలేక.
ప్రతిసారి ఇంకా తను మేమే కన్నామని ప్రతిసారి అది చూసినప్పుడల్లా మా కడుపును పుట్టి తను కన్ను తీయాల్సి వచ్చిందని చెప్పి ఏడ్చాం బాగా.
అమ్మా అదే అదే చిన్నపిల్ల, ఈ డాక్టర్ గారు చెప్పారు కన్ను తీసేయాలని, ఈమెకి భయం బాధ. మరి ఎట్లా నేను ఎట్లా మీకు తెలిసింది?
టీవీలో చూసాం పాస్టర్ గారిని,
చూసినప్పుడు అనిపించిందా మీకేమని?
వెళ్ళాలి ఖచ్చితంగా అనిపించింది. వచ్చాం, ప్రార్థన చేసుకున్నాను దేవునికి, నేను దారి చూపి తిరగడానికి కాళ్ళు ఓపుకుంది, దారి చూపి నాకు అని ప్రార్థన చేసుకున్నాను.
శనివారం వచ్చారా మీరు?
టీవీలో మీ ప్రార్థన చూసాము, ఖచ్చితంగా మీ దగ్గర రావాలనుకున్నాం. హైదరాబాద్ వచ్చాము, ప్రార్థన చేయించుకున్నాం.
సోమవారమే మార్నింగే పాప చెప్పింది, నా కన్ను కనపడుతుందమ్మా ఎండలో కూడా అని చెప్పింది.
ఒకళ్ళు కాదు, ఇద్దరు కాదు, ముగ్గురు కాదు, వందల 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 అద్భుతాలు ఇలా జరుగుతున్నాయి. చప్పట్లు కొట్టి మహింపరచండి. ఆమేన్, హల్లెలూయా. ఇప్పుడు సంతోషంగా ఉందా?
మేము చాలా ధైర్యంగా ఉన్నాం పాస్టర్ గారండి.
రిపోర్ట్లు ఇక ఏమని వచ్చినాయి చిన్న రిపోర్ట్లు?
రిపోర్ట్లు చాలా బాగా వచ్చినాయండి.
ఇప్పుడు రెండు కళ్ళు కనపడుతున్నాయా నీట్గా?
లెఫ్ట్ I ఉందండి క్యాన్సర్, రైట్ I బాగానే ఉంది.
రైట్ బాగుంది, లెఫ్ట్ ఇప్పుడు రెండు కళ్ళు మంచిగా కనపడుతున్నాయా?
లెఫ్ట్ మంచిగా.
పాపను అక్కడ తిప్పండి, ఇక్కడ కెమెరా తిప్పండి. పాప పేరేంటి? పాప పేరు
పాప పేరు వినుజ్ఞ.
వినుజ్ఞ.
వినుజ్ఞ
వినోదిన. మీరేమైనా జాబ్ చేస్తున్నారా ఇప్పుడు?
లేదు.
లేదు, నేను డిగ్రీ చదువుకున్నాను.
చదువుకున్నారంతే. ఈ పాపతోటి ఇప్పుడు టెన్షను. ఆ పాప కన్ను తీసేస్తే గుడ్డిదైపోతే ఏంటి అని ఊహించుకుని వాళ్ళు ఏడుస్తున్న ఏడుపులు అక్కడ వచ్చింది. వచ్చినప్పుడు నేనేం చెప్పాను? గ్యారంటీలు ఏమైనా ఇచ్చానా? ఏం
తగ్గిపోద్దమ్మా, అసలు హాస్పిటల్కి వెళ్ళొద్దన్నారు.
అసలు హాస్పిటల్ వీళ్ళు ఏం చేస్తారో తెలుసా? బట్ మైక్లో మాట్లాడి వీళ్ళు ఏం చేస్తారో తెలుసా? సుదర్శన్ గారి దగ్గరికి వస్తారు, మళ్ళీ ఏం చేస్తారు? హాస్పిటల్ కూడా వెళ్తారు. నేనన్న హాస్పిటల్లో వచ్చిన ఏ రిపోర్టుతో నాకు పని లేదు, మీ ఇష్టంతో వెళ్ళండి, అక్కడ ఏమొచ్చిందో ఆ తర్వాత విషయము, కానీ నా ప్రార్థన దేవుడు ఆలకిస్తాడు, బిడ్డకి విడుదల ఇస్తాడని చెప్తే కేవలం వాళ్ళు ఏమని చెప్పి వెళ్ళారమ్మా మీరు హాస్పిటల్కి? నాకు
కన్ను అసలు టెస్ట్ చేయించుకుందాం ఎంతవరకు తగ్గిందని చెప్పి వెళ్ళామండి హాస్పిటల్కి. వాళ్ళైతే చాలా బాగా తగ్గిందన్నారు. మేము వాళ్ళతో అన్నాము, మీరు కాదండి మాకు ఎప్పుడో తెలిసింది తగ్గిందని, ఆ రిపోర్ట్ తీసుకురావడం కోసం వచ్చామని చెప్పి అన్నాము.
పిల్ల చెప్పింది కదా సూప్ వస్తుందని. చూడండి ఎంత చక్కగా ఉందో పిల్ల. ఇదేంటి, ఇది ఎందుకు పెట్టుకున్నావు? రా రా, నీకు నేను మంచిగా ప్రార్థన చేసి కళ్ళు ఇచ్చాను. అందరికి టాటా చెప్పు. ఆయ్ చెప్పు అక్కడ. దిగు, నడుస్తుందా? చప్పట్లు కొట్టండి, చప్పట్లు కొట్టండి గట్టిగా. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. వ్యాధి బాధలు తీరెను, స్వస్థపరచెను యెహోవా. వ్యాధి బాధలు తీరెను, స్వస్థపరచెను యెహోవా. God bless you, God bless you. పట్టుకో పట్టుకో. Feel the Holy Spirit. Hallelujah, hallelujah.
యేసయ్యా నీవు దిగిరా యేసయ్యా.
ఈ బరువు తగ్గటక నేను ప్రార్థన చేస్తాను. గొప్పలకి మనం ఇక్కడ లేదు, తండ్రి మహిమ పరచబడాలి.
తన దాసులను దేవుడు వాడుకుంటున్నారు, అది మీరు చూస్తున్నారు. టీవీలో 10% రాణిస్తున్నారు బయటికి మనల్ని, అర్థమైందా? 10% అంటే జస్ట్ అద్భుతాలు జరిగితే. ఈ అభిషేకం ఎక్కడ రానివ్వట్లేదు, ఏ టీవీలో రానివ్వట్లేదు, భయం అవుతుంది వాళ్ళకి, అర్థమైందా? దేవుడు తన సేవకుని వాడుకుంటాడంటే ఆయన ఆత్మ ఇచ్చినప్పుడు ఆ ఆత్మ ద్వారా ఈ కార్యాలు జరుగుతున్నాయి. ఇది డెలివరెన్స్, విడుదల. చప్పట్లు కొట్టండి గట్టిగా, చప్పట్లు కొట్టండి గట్టిగా. ప్రభునందు ప్రియులారా, నజరేయుడైన యేసు నామములో మీ అందరికీ హృదయపూర్వకమైన వందనాలు తెలియపరచుకుంటున్నాను. యేసు ఆశ్రయపురం గుర్రంగూడ ఎల్బీ నగర్ దగ్గర హైదరాబాద్లో ప్రతి శనివారం కూడా స్వస్థత, విడుదల, అభిషేక ప్రార్థనలు జరుగుతున్నాయి. ఎంతోమంది ఆ స్థలానికి రోగులను తీసుకుని వచ్చి అద్భుతమైనటువంటి విడుదల పొంది సంతోషంగా వెళుతున్నారు. మంత్రశక్తులతో పీడింపబడుతున్నట్లయితే, ఏదైనా చీకటి శక్తులతో పీడింపబడుతున్నట్లయితే రండి, నజరేయుడైన యేసు నామములో స్వస్థత పొంది వెళ్దురు. ఆమేన్. God bless you.
మమ్మల్ని సంప్రదించవలసిన నెంబర్స్.
7993569267. మరి ఒక నెంబర్ 7993569287. మా address LB Nagar, near BN Reddy, Gurramguda, Hyderabad.